ముందుగా మన Venky Berasa T V channels చూసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదములండి. ప్రతి ఆదివారం లాగే ఈ ఆదివారం కూడా నెల్లూరు సండే నాటుకోల మార్కెట్ వద్దకైతే వచ్చినానండి. దీని పూర్తి అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ నెల్లూరు సిటీలో ఉన్నటువంటి కూరగాయల మార్కెట్ ఏదైతే ఉందో ఈ కూరగాయల మార్కెట్ వద్దకు వచ్చి ఈ నాటుకోల మార్కెట్ ఎక్కడ అంటే ఎవరైనా చెప్తారండి. ఇది దీని టైమింగ్ విషయం చూసుకున్నట్లయితే ప్రతి ఆదివారం ఉదయం ఐదు గంటలకైతే స్టార్ట్ అవుతుందండి. తొమ్మిది మరియు పది మధ్యలో అయితే ఎండ్ అవుతుంది. అలాగే ఇక్కడ ధరలు ఉన్నాయి మంచి అనేది వాళ్ళ మాటలు అడిగి కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దామండి. ముందుగా దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్టయితే మనకు పండుడేగండి. అలాగే ఎత్తి విషయం చూసుకున్నట్టయితే సుమారు మనకు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు దాకా ఉండొచ్చు అండి. బరువు ఎంత చిన్న?
రెండున్నర నుంచి మూడు కేజీల మధ్యలో ఉంటుంది అన్న.
మూడు కేజీల మధ్యలో ఉంది. వయసు
వయసు వచ్చి తొమ్మిది నెలలు పది నెలలు ఉంటుంది
తొమ్మిది పది నెలలు ఉంటుంది. ధర అని చెప్పారు భయ్యా?
అన్న. మూడు వేలు చెప్పాను, రెండు ఎనిమిది ఫైనల్ ఇచ్చేస్తా.
మూడు వేలు చెప్పారు, రెండు వేల ఎనిమిది వందలు ఫైనల్ ఇవ్వగలరా? ఓకే, మరి మొబైల్ నెంబర్ చెప్పండి.
Nine double four zero four zero six zero two six
Nine double four zero four zero six zero two six. Okay, thank you brother. బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ అంతా ఉంది కదా?
ఉందన్న.
ఓకే ఓకే, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతుంది.
ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళే పెడతారు, వాళ్ళే పెడతారు
ఓకే, మరి మంచిది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఒక తెల్ల నెమలి అయితే ఉందండి. ఇక ఎత్తు విషయం చూసుకుంటే సుమారు మనకు ఇరవై రెండు పైన అయితే ఉంటుందండి. అలాగే బరువు విషయం చూసుకుంటే మనకు రెండున్నర నుంచి మూడు కేజీల మధ్యలో ఉండొచ్చు. వయసు ఎంత ఉంటుంది చిన్నది?
అన్న. వయసు అది కూడా అంతే అన్న, తొమ్మిది నెలలు పది నెలల మధ్యలో ఉంటుంది.
తొమ్మిది పది నెలలు ఉంటుంది. ధర అని చెప్పారన్న?
మూడు వేలు చెప్తున్నారు.
మూడు వేలు చెప్తున్నారు.
Nine double four zero four zero six zero two six.
Nine double four zero four zero six zero two six. Okay, thank you brother. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు రెండు జాడిపేటలు అయితే ఉన్నాయండి. చిన్న ఎంత వయసు ఉండొచ్చు వీటికి?
మూడు కార్లు చేసింది, రెండో కారు పెట్ట
ఇది మూడు కార్లు చేసింది, ఇది రెండో కారు పెట్ట.
రెండో కారు
ఏం చెప్తున్నావు ధర? జత మీద ఐదు వేలు చెప్పారు, నాలుగున్నర వెయ్యికి అయితే ఫైనల్కి ఇచ్చేయగలరు.
నాలుగున్నర వేలు,
ఇది చిన్న రంగు విషయం చూసుకున్నట్టు మనకు కోడేకి అని చెప్పుకోవచ్చు అండి.
ఐదున్నర వేలు.
అలాగే ఎత్తి విషయం చూసుకుంటే సుమారు మనకు ఇరవై నాలుగు ఉందండి. దీని బరువు విషయం చూసుకున్నట్టు మనకు నాలుగు కేజీల పైన అయితే ఉండొచ్చు. నాలుగు కేజీల పైన ఉంటుంది కదా. వయసు ఎంత ఉంటుంది?
ఒకటిన్నర సంవత్సరం.
ఒకటిన్నర సంవత్సరం. ఐదున్నర వెయ్యి చెప్పావు, ఐదు వేలకు అయితే ఫైనల్కి ఇవ్వగలమా? ఎట్లా ఇది పర్లానా సేలమా? ఓకే చిన్న మంచి. మొబైల్ నెంబర్ చెప్పండి.
Seven zero one three double one eight six one three.
Seven zero one three double one eight six one three. Okay, thank you brother. బయట ప్రాంతాలు ట్రాన్స్పోర్ట్ ఏమైనా చేయగలరా? బయట ప్రాంతాలు పంపించలేరు. దీని రంగు విషయం చూసుకున్నట్టయితే మనకు కోడికాకి డేగండి. అలాగే ఎత్తి విషయం చూసుకున్నట్టయితే సుమారు మనకు ఇరవై మూడు పైన అయితే ఉంటుందండి. దీని బరువు విషయం చూసుకున్నట్టయితే మనకు మూడున్నర కేజీ వరకు ఉండొచ్చు. వయసు ఎంతనా? వయసు ఎంత?
ఒకటిన్నర సంవత్సరం ఉంటుంది.
ఒకటిన్నర సంవత్సరం ఉంటుంది. ధర అని చెప్పారన్నా?
ధర ఐదు వేలు చెప్పాను, నాలుగున్నర వేలు ఫైనల్.
ఐదు వేలు చెప్పారు, నాలుగు వేల ఐదు వందలకి ఇచ్చేయగలరు.
అవి కావాల్సిన వాళ్ళే ఫోన్ చేయమని చెప్పు.
కావాల్సిన వాళ్ళే ఫోన్ చేయాలి. సరే అన్న, మొబైల్ నెంబర్ చెప్పండి అన్న. Nine triple zero four three seven three nine three. బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ ఉంది కదన్నా? ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు మార్కెట్లో పెట్స్ అమ్మే బ్రదర్స్ అయితే వచ్చినారండి. వీరికి సంబంధించినటువంటి పెట్స్ అయితే తీసుకొచ్చినారు. హాయ్ అన్న, వీటి ధరలు మంచి అనేది బ్రదర్ని అయితే అడుగుదామండి. ఏం రేట్ అన్నది?
జావాస్ అంటారు.
జావాసా?
ఏం చెప్తున్నావు అన్న పేరు?
అది టూ థౌజండ్ అవుతుంది.
రెండు వేలు చెప్తున్నారు. ఓకే అన్న. ఇది కూడా జావానేనా?
దీని కలర్
ఇదేం చెప్తున్నావు అన్న?
అది మేల్ ఫీమేల్ ఉన్నాయి, బోత్గా ఇస్తాను. పేరు పేరు టూ థౌజండ్.
ఎంత? రెండు వేల రూపాయలు పేరు. ఓకే అన్న, మంచిది. ఇవన్నా
Helicopter budget
helicopter బడ్జెట్స్ ఏం చెప్తున్నారన్న పేరు?
పేరు వచ్చేసి రెండు వేలు చెప్తున్నాను, పదిహేను వందలు ఫైనల్గా ఇస్తాను.
పదిహేను వందలు ఫైనల్. ఇవన్నా లవ్ బర్డ్స్
కాబట్టి బ్రీడింగ్ పేరుతున్నా మొత్తం ఆరు వందలు.
ఆరు వందలా? ఇవన్నా
పించేసిన
పించర్స్ ఏం చెప్తున్నారు?
పించేసి ఏడు వందలు నా జత.
ఏడు వందలు జత. పైనాపిల్ కార్నర్స్ ఏం చెప్తున్నారన్నా?
అన్న సిక్స్ థౌసండ్ బ్రీడింగ్ పేరు.
బ్రీడింగ్ పేరు ఆరు వేల. ఓకే అన్న, మంచిది. ఈ కాక్టైల్స్ అన్న ఒక్కొక్క జత ఐదు వేల. ఓకే అన్న, మంచిది.
పైనాపిల్ కార్నర్ చిక్కున్నా ఇది.
ఓకే, హ్యాండ్ టైమ్డా రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. చాలా క్యూట్గా అయితే ఉందన్న. ఈ పావురాలు చెప్పన్నా?
నార్మల్ పీజియన్స్ ఉన్నాయనా? నార్మల్ పీజియన్స్ వచ్చేసి మీకు ఎయిట్ హండ్రెడ్ పడతాయి నా పేరు.
ఏం చెప్తున్నావు? పేరు వచ్చి ఎనిమిది వందలు.
Eight hundred.
Okay అన్న, ఓకే అన్న. ఈ బ్రీడింగ్ కుందేళ్ళన్నా
బ్రీడింగ్ కుందేలు పదహారు వందలు నా జత.
జత పదహారు వందలు. ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. ఈ పావురాలన్నా?
అన్నా ఇది లుప్తాలు అంటారు నా. దీంట్లో బ్రీడింగ్ పేర్స్ ఉన్నాయన, మొత్తం రెండు జతలు ఉన్నాయి.
ఓకే అన్న, ఓకే.
రెండు వేలు నా ఒక జత.
ఒక జత రెండు వేల రూపాయలు.
దీంట్లో ఎగ్స్ పెట్టినాయి, ఎగ్స్తో పాటు అట్లాగే ఇస్తాను.
ఎగ్స్తో పాటు ఇచ్చేస్తారు. ఓకే అన్న, మంచిది.
Persian cat male female రెండు ఉన్నాయి.
Persian cat మేల్ ఫీమేల్ రెండు ఉన్నాయా?
సెమీ పంచిన
ఎంత వయసు ఉండొచ్చు అన్న?
Two months below.
Two months below. ఏం చెప్తున్నారు?
ఒక్కొక్కటి వచ్చేసి నాలుగు వేలు చెప్తున్నాను.
ఒక్కొక్కటి నాలుగు వేలు చెప్తున్నారా? ఓకే అన్న, మంచిది.
Sunflower seed hundred rupees నా, కొర్రలో వంద రూపాయలనా.
హండ్రెడ్ రూపీస్. కూరలు కూడా వంద.
ఇది వచ్చేసి అరవై రూపాయలు.
ఇది వచ్చి అరవై. ఓకే అన్న, మంచిది. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
Nine double five zero nine double seven double one zero.
Nine double five zero nine double seven double one zero. ఈ బ్రదర్ చూసుకున్నట్టయితే మనకు మార్కెట్కి విడికాల పుంజులు అయితే తీసుకొస్తూ ఉంటారండి. దీని క్వాలిటీ అయితే మీరు చెక్ చేసుకోవచ్చు అండి. దీని రంగు విషయం చూసుకుంటే మనకు కాగడేకని చెప్పుకోవచ్చు. అలాగే ఎత్తు విషయం చూసుకున్నట్టయితే సుమారు మనకు ఇరవై మూడు పైన అయితే ఉంటుందండి. బరువు ఎంత ఉంటుందన్నా?
నా నాలుగు కేజీలు ఉంది.
నాలుగు కేజీలు ఉంది. వయసు పదహారు నెలలు.
ఆరు నెలలు.
ధర అని చెప్పామన్నా?
నా ఏడున్నర చెప్తున్నాను.
ఏడున్నర వెయ్యి చెప్తున్నారు. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
నా mobile number eight four nine seven nine one seven eight seven two.
Eight four nine seven nine one seven eight seven two. మీది వైఎస్ఆర్ నగర్ కదా?
Y S R Nagar. ఇంత ముందుగానే పెట్టున్నాను.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. ఓకే అన్న,
ఒకసారి తప్పిని చూసుకొని తప్పిన్లో నచ్చకపోతే రిటర్న్ తీసేసుకున్నా కదా.
ఓకే అన్న, ఓకే అన్న.
అది కూడా ఉంది మన
బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ అంతా చేయగలరు కదన్న?
చేస్తా అన్న, బయట ప్రాంత ట్రాన్స్ఫర్ కూడా చేస్తా.
ఇక్కడ చూసుకున్నట్టు మనకు PARROT beack సేతువా పుంజ అయితే ఉందండి. ఇది కవులు అయితే కొంచెం ప్రాబ్లంతో అయితే ఉంది.
దీని రంగు విషయం చూసుకుంటే మనకు పశ్చిమ గల సేతువ. ఎత్తు విషయం చూసుకున్నట్టయితే సుమారు మనకు ఇరవై రెండు పైన అయితే ఉంటుందండి. బరువు ఎంత ఉంటుంది?
రెండున్నర ఉంటుంది అన్న.
రెండున్నర ఉంటుంది. వయసు పదకొండు నెలలు.
వయసు పదకొండు నెలలు.
ఎటా బ్రీడింగ్కి వాడుకోవచ్చా? ధర అని చెప్పి చిన్న మూడున్నర వేలు చెప్తున్నారు.
మూడున్నర.
ఈ సేతువాతో పాటు ఈ పుంజు కూడా ఉందండి. దీని రంగు విషయం చూసుకుంటే మనకు డాక్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఎత్తు విషయం చూసుకుంటే సుమారు మనకి ఇరవై మూడు పైన ఉందండి. దీని బరువు విషయం చూసుకుంటే మనకు మూడు కేజీల పైన అయితే ఉండొచ్చు. మూడు మూడు కేజీల పైన ఉంటుంది కదా. వయసు
పదకొండు నెలలు అన్న.
పదకొండు నెలలు. దీని ధర అని చెప్పి వచ్చిన ఐదున్నర వేలు చెప్తున్నా.
ఐదున్నర.
ఓకే చిన్న, మంచిది. చూసుకున్నట్టయితే మనకు ఒక మంచి క్వాలిటీ కలిగినటువంటి డేగ పుంజు అయితే ఉందండి. దీని ఎత్తు విషయం చూసుకున్నట్టయితే సుమారు మనకి ఇరవై మూడు ఉండొచ్చు. దీని బరువు విషయం చూసుకున్నట్టయితే మనకు ఐదు కేజీల పైన చెప్తున్నారండి. వయసు ఎంత చిన్న? పదకొండు నెలల. ధర అని చెప్పావు?
ఏడున్నర.
ఏడున్నర వేలు చెప్పావు. మొబైల్ నెంబర్ చెప్పు చిన్న.
అరవై రెండు ఎనభై ఒకటి నలభై తొమ్మిది పదిహేడు నలభై ఏడు.
అరవై రెండు ఎనభై ఒకటి నలభై తొమ్మిది పదిహేడు నలభై ఏడు. ఏమైనా ట్రాన్స్పోర్ట్ పెడతావా? పంపించలే. బస్సు అందుబాటులో ఉంటే ఏ ప్లేస్కైనా పంపిస్తారంటండి. తమిళనాడు నుంచి కోళ్ళు తీసుకొచ్చి నెల్లూరు మార్కెట్కి పరిచయం చేసినటువంటి సారథి అన్నగారు అయితే వచ్చినారండి. వీరికి సంబంధించినటువంటి కోళ్ళు అయితే తీసుకొచ్చినారు. వీటి ధరలు మంచి అనేది బ్రదర్ని అయితే అడుగుదామండి. హాయ్ సారథి అన్న, దీని డీటెయిల్ చెప్పండి అన్న.
కలర్ వచ్చి కాకినాడ అన్న,
కాకినాడ. ఎత్తు ఇరవై నాలుగు, బరువు అన్న నాలుగేళ్ళ పైన ఉందా?
ఇరవై నాలుగు అన్న, నాలుగు కేజీ పైన ఉంటుంది.
వయసు అన్న ఒకటిన్నర సంవత్సరం.
ఒకటిన్నర సంవత్సరం అన్న.
ధర అని చెప్తున్నావు అన్న?
నా ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకి ఇచ్చేస్తాను అన్న.
ఏడు వేలు చెప్తున్నారు, ఆరు వేల ఐదు వందలు ఫైనల్కి ఇవ్వగలరా?
ఫైనల్. అవును,
ఓకే అన్న, మంచిది. ఎన్ని ఉన్నాయన్న మొత్తం రఫ్గా మన దగ్గర ఇప్పుడు?
ఒక ఎనిమిది ఒక ఎనిమిది ఉన్నాయన్న.
ఎనిమిది ఉన్నాయా? ఓకే. దీని డీటెయిల్ చెప్పండి అన్న.
అన్న ఈ కలర్ వచ్చి కొన్ని అన్న, ఇరవై నాలుగు అన్న.
కోడి నెమలి. ఎత్తు ఇరవై నాలుగు, బరువు అన్న?
బరువు ప్రజెంట్ అయితే మూడు నుంచి నాలుగు కేజీల మధ్యలో ఉంటుంది అన్న.
వయసు అన్న?
అదే ఒక పది నెలల లోపల ఉంటుంది
పది నెలల లోపల ఉంటుంది. ధర అని చెప్పారన్న?
అన్న. ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకి ఇచ్చేస్తాను
ఏడు వేలు చెప్పారు, ఆరు వేల ఐదు వందలు ఫైనల్కి ఇచ్చేయగలరా? ఈ అబ్రాస్ డీటెయిల్ చెప్పండి అన్న.
అన్న. హైట్ వచ్చి ఇరవై మూడు అన్న, వెయిట్ వచ్చి మూడు నుంచి నాలుగు కేజీల మధ్యలో వెయిట్ ఉంటుంది. ఒక సంవత్సరం పైన వయసు ఉంటుంది అన్న. నా ఐదున్నర చెప్తున్నా, ఐదు వేలకి ఇచ్చేస్తాను అన్న.
ఓకేనా, మంచిది. కాకన్నా
కాకి హైట్ ఇరవై ఇరవై మూడున్నర అన్న, వెయిట్ వచ్చి మూడున్నర కేజీ, ఒక సంవత్సరం వయసు అన్న.
ఇరవై మూడున్నర, వెయిట్ అన్నా? ఓకే ఓకే
నా ఐదున్నర చెప్తున్నా, ఐదు వేలకు వచ్చేస్తాను.
ఓకే అన్న, మంచిది. అలగడ్డ అబ్రాస్ అన్న?
నలగట్ల బరాస్ అన్న.
ఎత్తు?
ఎత్తు ఇరవై నాలుగు అన్న, బరువు మూడున్నర కేజీ పైన ఉంటుంది అన్న.
బరువు అన్నా? వయసు అన్నా?
ఒకటిన్నర సంవత్సరం పైన ఉందన్న.
ధర అని చెప్పావన్నా?
అన్న ఆరు వేలు చెప్పినా ఐదున్నరకి ఇచ్చేస్తానన్న.
ఓకేనా ఓకేనా, మంచిది.
ఇప్పుడు వచ్చి కొండేగన్నా నాలుగు కేజీలు అన్న, పది నెలలు పక్కా.
కొండాగర్ బరువు వచ్చి నాలుగు కేజీలు ఉంది. వయసు అన్నా? ధర అని చెప్పావన్నా?
నా ఐదు వేలు చెప్పినా నాలుగున్నరకి ఇచ్చేస్తానన్న.
ఐదు వేలు చెప్పారు, నాలుగున్నర వేలు ఫైనల్కి ఇచ్చేయగలరు.
అవును
ఓకేనా, మంచిది. దీని డీటెయిల్ చెప్పండి అన్న.
అన్న. పశ్చిమ గల కొన్ని కొన్ని వస్తుంది అన్న.
ఫోన్ నెంబర్ కింద.
ఎర్రనిమిల అనొచ్చు.
ఎత్తనా?
ఇరవై నాలుగు అన్న, బరువు నాలుగు కేజీలు దాకా ఉందన్న.
బరువు అన్నా? వయసు అన్నా?
ఒకటిన్నర సంవత్సరం అన్న.
ఓకే, ధర అని చెప్పావన్నా?
నా ఆరు వేలు ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకి ఇచ్చేస్తానన్న.
ఆరున్నర వేలు చెప్తున్నారు, ఆరు వేలకు ఫైనల్కి ఇచ్చేయగలరా?
దొంగ
దొంగ దొంగ. ఓకే అన్న, మంచిది. ఫైనల్గా మీ అడ్రస్ ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
అడ్రస్ వచ్చి నెల్లూరు నుంచి పదహారు కిలోమీటర్లు అన్న.
ఓకే అన్న, ఓకే అన్న,
కొత్తకోట బీచ్కి వెళ్ళే రూట్ అన్న. ప్రతి ఆదివారం గురువారం కోళ్ళు వస్తాయన్న. ఆదివారం వచ్చే కోళ్ళు సంతలో కోళ్ళు వస్తాయి, గురువారం దొడ్డిలో కోళ్ళు వస్తాయి.
ఓకే అన్న,
నాలుగు వేల నుంచి పదిహేను వేల దాకా రేట్లో ఉంటాయన్న.
ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న.
ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. నా ఫోన్ నెంబర్ వచ్చి nine six five two five three seven double eight four.
Nine six five two five three seven double eight four.
అవునన్న.
Okay, thank you అన్నయ్య. అన్న ఏం రేట్ అన్నది?
రేజా
రేజానా? ఎత్తు ఎంత ఉంటుందన్నా?
ఒక ఇరవై ఒకటి ఇరవై
ఇరవై ఇరవై ఒకటి ఉంటుంది. బరువు అన్నా?
మూడున్నర నుంచి మూడు కేజీల మధ్యలో ఉంటుంది.
మూడు నుంచి మూడున్నర కేజీ. వయసు అన్నా?
రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు. ధర అని చెప్పావన్నా?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు చెప్పారా? ఓకే అన్న. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
Nine six seven six four seven two seven double four double four.
Nine six seven six four seven two seven double four. Okay అన్న. బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ ఉందా?
ఉంది, ఐదు వందల రూపాయలు అవుతుంది.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వచ్చి ఎక్స్ట్రా అవుతుంది, ఐదు వందలు అవుతుంది. ఓకే. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు పట్టా పిల్లలు అయితే ఉన్నాయండి. రెండు పుంజు పిల్లలు, రెండు పెట్టలు. ఇవి ఎంత వయసు ఉండొచ్చు?
మూడు నెలలు అట్లా ఉంటాయన్న.
మూడు నెలలు అట్లా ఉంటాయి. ధర అని చెప్తున్నావా?
జత పదిహేను వందలు అన్న.
ఒక్కొక్క జత పదిహేను వందలు చెప్తున్నావు. ఓకే చిన్న, మంచిది. మొబైల్ నెంబర్ చెప్పండి.
Nine six four zero nine seven six double five eight.
Nine six four zero nine seven six double five eight. బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ ఉంది కదా?
ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపిస్తాం.
ఓకే చిన్న, మంచిది.
ఇంకా ఇంటికాడ చాలా
ఇంటి దగ్గర ఇంకా ఉన్నాయి,
Mettavaatam అన్ని పిల్లలు ఉన్నాయి.
Mettavaatam కూడా ఉన్నాయా? ఓకే చిన్న, మంచిది. ఈ పట్టా అయితే ఉందండి. ఎత్తు ఎంత ఉంటుందన్నా ప్రస్తుతం ఇప్పుడు?
పదిహేను ముక్కలు.
పదిహేను ముక్కలు. బరువు అన్నా? రెండున్నర కేజీ. వయసు ఎనిమిది నెలలు. ధర అని చెప్తున్నావునా? మూడు వేలు చెప్తున్నావు. పూత పట్టిందా? ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. ఆ పట్టాతో పాటుగా ఇది కూడా ఉందండి. దీని ఎత్తు ఇరవై రెండు ఉంటుందా ప్రస్తుతానికి. బరువు అన్నా? రెండు కేజీలు. వయసు ఏడు నెలల. పూత పట్టలేదు కదా, పూత స్టార్ట్ చేస్తుంది. ధర అని చెప్పావన్నా? రెండు వేల ఐదు వందలు చెప్పావు. ఓకే, మొబైల్ నెంబర్ ఒకసారి చెప్పండి అన్న. Seven five six nine six five one five six four. ఈ రెండు పట్టాలు అయితే ఉన్నాయి మీ దగ్గర. బయట ప్రాంతాలు ట్రాన్స్పోర్ట్ చేస్తారా? ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు మరొక పట్టా అయితే ఉందండి. నా రంగు ఏం వస్తుందన్నా?
కాకిడాగా
కాకిడాగా. ఎత్తు
ఇది వచ్చి ఇరవై నాలుగు ఇరవై నాలుగు
ఇరవై మూడు పైన ఉంటుంది.
ఇరవై
బరువనా?
ఇప్పుడు వచ్చి రెండున్నర కేజీ ఉంటుంది.
రెండున్నర కేజీ. వయసు ఏడు నెలలు.
వయసు వచ్చి ఏడు నెలలు.
ధర అని చెప్పావన్నా?
ధర వచ్చి మూడు వేలు.
మూడు వేలు చెప్పావు. ఓకే అన్న. బయట ప్రాంతాలు ట్రాన్స్పోర్ట్ చేయగలరు కదా?
చేయగలం చేయగలం.
ఓకే, మొబైల్ నెంబర్ చెప్పండి.
Nine three four seven nine five seven three six seven.
Nine three four seven nine five seven three six seven. Okay, thank you అన్నయ్య. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఒక పెట్ట అలాగే ఒక పుంజ అయితే ఉన్నాయండి. పెట్ట చూసుకున్నా కానీ హెవీ సైజ్గా ఉంది. అలాగే పుంజ చూసుకున్నట్లయితే మనకు PARROT beack పడిందండి పుంజ అయితే మటుకు. అందులోనూ ముద్ద జుట్టు. ఎత్తు వచ్చి మనకు ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు ఉంటుందండి. బరువు ఎంత ఉంటుందన్న? మూడు కేజీల పైన ఉంటుందా? వయసు అన్నా? పది నెలల పిల్ల. ధర ఏం చెప్తున్నావు అన్న? ఐదున్నర వెయ్యి చెప్తున్నారు. అలాగే సేలం పెట్ట అయితే ఉందండి. రెండు కార్లు అయ్యింది. ధర ఏం చెప్పావన్నా? నాలుగు వేలు. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
Nine double five three double zero eight six eight one.
Nine double five three double zero eight six eight one. Okay, address వచ్చి గొలగమూడి అనేది చెప్పారు లాస్ట్ టైం. ఓకే అన్న, మంచిదన్న. ఇప్పుడు టైం చూసుకున్నట్లయితే మనకు ఎనిమిదిన్నర అయితే అయిందండి. ఈ సమయంలో చూసుకున్నట్లయితే మార్కెట్ ఎంత బోసిపోయిందో మీరు గమనించవచ్చు. ఈ వారం అనుకున్నంత ఆశాజనకంగా కోళ్ళు రాలేదు, అలాగే కొనే మనుషులు అయితే రాలేదండి. అయినప్పటికీ వీలైనంత వరకు వీడియో అయితే షూట్ చేశాను. అందుకే వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఏదేమైనప్పుడు మన వీడియో చూసి ఆదరిస్తున్న వ్యూవర్స్కి మరియు సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములండి.